పెన్షన్ మొదలుపెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. ఈ రోజు రెండు వేల పద్నాలుగులో రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు చేసింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు చేయడానికి ఐదు నాలుగైదు సంవత్సరాలు పట్టింది అధ్యక్ష. ఈ రోజు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేయడం, అంతేకాకుండా డిజేబిలిటీ పెన్షన్ పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందలు చేయడం, అలాగే సెవెంటీ పర్సెంట్ డిజేబిలిటీ ఉన్న ఉన్న వాళ్ళకి రెండు వేల పద్నాలుగులో అలాగే పదిహేను వందల నుంచి రెండు వేలు ఫార్టీ పర్సెంట్ డిజేబిలిటీ చేయడం. మళ్ళీ ఈ రోజు ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే డిజేబిలిటీ పెన్షన్ కూడా డబుల్ చేసి మూడు వేల నుంచి ఆరు వేలు చేయడం జరిగింది అధ్యక్ష. ఇది మేము పెన్షన్దారులకి ఇచ్చే గౌరవం. ఇది గౌరవ గౌరవంగా వాళ్ళు చూసుకొని వాళ్ళ వాళ్ళ తాలూకా ఖర్చు నిమిత్తమే వాళ్ళకున్న ఇబ్బందుల్ని తొలగిపోవడానికి ఇచ్చే ప్రయత్నం, గవర్నమెంట్ ఇచ్చే ప్రయత్నం అధ్యక్ష. మరి అంతేకాకుండా ఈరోజు ఎవరైతే బెడ్ రిడన్ ఉన్నారో, యాక్సిడెంట్ విక్టిమ్స్ కానీ లేకపోతే పెరాలసిస్ విక్టిమ్స్ కానీ వాళ్ళకు కూడా ఐదు వేల నుంచి పదిహేను వేలు చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం అధ్యక్ష. ఐదు వేల నుంచి పదిహేను వేలు చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం అంటే ఇదే ప్రభుత్వం అధ్యక్ష. మరి అంతేకాకుండా కిడ్నీ డయాలసిస్ ఉన్న పేషెంట్స్ కూడా పదివేలు చేయడం చేయడం జరిగింది అధ్యక్ష. మరి అంతేకాకుండా వాళ్ళు రెండు వేల పంతొమ్మిది నాటికి నెలకి పదమూడు వందల కోట్లు వాళ్ళు ఖర్చు పెడితే ఈ రోజు ప్రభుత్వం రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టడానికి మేము గర్వపడుతున్నాం అధ్యక్ష. ఎందుకంటే నిరుపేదలకి ఈ రోజు పెన్షన్ నిమిత్తమే వాళ్ళకి గౌరవంగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా బతకడానికి ఇస్తున్నటువంటి పెన్షన్ ను మేము గౌరవంగా చెప్పుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రతి నెలగా ఒకటో తారీఖున ప్రతి ఒక్కొక్క ప్రతి అందరికీ కూడా శాసనసభ్యులందరినీ కూడా ఒక గ్రామం విజిట్ చేసి ఆ గ్రామంలో నిరుపేదలు పలకరించి వాళ్ళకి ధైర్యం నింపే ప్రయత్నం.